కాంగ్రెస్ ప్రభుత్వం శ్వేతపత్రాలను రిలీజ్ చేస్తుండటంతో బీఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్ తెలంగాణ భవన్లో శ్వేతపత్రం పేరుతో తమ పాలన ఎలా సాగిందో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వం గత పదేళ్లలో అద్భుతమైన పరిపాలన సాగించిందన్న కేటీఆర్ ప్రజలకు నిజాలు తెలియాలన్న ఉద్దేశంతో ఈ శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నట్లు తెలిపారు. విధ్వంసం నుంచి వికాసం, సంక్షోభం నుంచి సమృద్ధి వైపు తమ ప్రయాణం సాగిందని కేటీఆర్ వివరించారు. గత పాలకులు అరవై అరవై ఏళ్ల విధ్వంసానికి పాల్పడగా గత పదేళ్ల నుంచి మంచి పాలన అందించామని కేటీఆర్ అన్నారు. కరెంటు సంక్షోభం, నీటి కొరత, పేదరికం, శాంతి భద్రతల కొరత ఇలా ఎన్నో సవాళ్లుండగా వాటన్నింటినీ సమర్థంగా ఎదుర్కొంటూ ముందుకు సాగామని కేటీఆర్ తెలిపారు. విఫల రాష్ట్రంగా మారిన తెలంగాణను సమర్థవంతంగా తీర్చిదిద్దామన్నారు. కాళేశ్వరంలో ఒక్క బ్యారేజీలో చిన్న తప్పు ఉంటే మొత్తం ప్రాజెక్టునే తప్పుపడుతున్నారని, కాళేశ్వరంపై న్యాయ విచారణను స్వాగతిస్తున్నామన్నారు.
లోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ స్టేట్గా ఆర్బీఐతో కితాబు అందుకొని బ్రహ్మాండంగా జిఎస్డిపిని కూడా పదమూడు లక్షల ఇరవై ఏడు వేల కోట్లకు పెంచినాం. అన్నింటికి మించి ఇది ప్రామాణికం. పర్ క్యాపిటా ఎంత పెరిగింది, జిఎస్డిపి ఎంత పెరిగింది అనేది ఒకవైపు లెక్క ఉంటే, మరొక వైపు రాష్ట్రంలో పేదరికం ఎంత తగ్గింది, ఇది నా లెక్క కాదు, N F H S National Family Health and Survey అనుకుంటా, subject correction. N F H S data ప్రకారం తెలంగాణ ఏర్పడే నాటికి పేదరికం అండ్ this pay ఈ పేదరికం కూడా మల్టీ డైమెన్షనల్ పావర్టీ అంటారు దీన్ని, మల్టీ డైమెన్షనల్ బహుముఖ పేదరికం ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది రెండు అంటే దాదాపు ఇరవై రెండు శాతం పేదలున్న తెలంగాణలో ఇరవై రెండు శాతం పేదరికం పేదలున్న తెలంగాణను ఇవాళ మేము దిగిపోయే నాటికి కేవలం ఐదు పాయింట్ ఎనిమిది శాతానికి తగ్గించి గణనీయంగా భారతదేశంలో ఎక్కడా లేనంత పురోగతి సాధించిన రాష్ట్రం తెలంగాణ అని చెప్పి గర్వంగా ఇవాళ నేను మీ ముందు చెప్తా ఉన్నా. అందుకే చెప్తా ఉన్నా, Telangana is the most successful state of India in the first decade of its formation. ఒడిస్సాలో శ్రీమతి ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి అయ్యేదాకా ఆమె ఊరికి ఆమె గూడానికి కరెంట్ రాలా. కానీ తెలంగాణ పరిస్థితి అట్లా కాదు. కేసీఆర్ ప్రభుత్వంలో ఇవాళ మీరు ఏ తాండాలో ఏ గూడెంలో కూడా మీరు కరెంటు లేని తాండా లేదు, కరెంటు లేని గూడెం లేదు, బత్తి వెలుగని ఇల్లు లేదు, ఇది ధైర్యంగా చెప్పొచ్చు. ఇక్కడ ఒక్క మాట చాలా ఇంపార్టెంట్ మాట, మేము పెట్టిన ఖర్చు ఇవన్నీ చేయడానికి పెట్టిన ఖర్చు లక్షా ముప్పై ఏడు వేల ఐదు వందల పదిహేడు కోట్లు. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇవాళ దాని మార్కెట్ వాల్యూ, ఈ పెట్టిన ఖర్చు వల్ల సృష్టించిన అసెట్స్ ఏవైతున్నాయో దాని మార్కెట్ వాల్యూ ఆరు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల ఎనభై ఐదు కోట్లు. ఒక్క ఎలక్ట్రిసిటీ రంగంలో రాష్ట్రం ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల అప్పులను వాళ్ళు అంటున్నారే, ఇక ఒక్క ఎలక్ట్రిసిటీలో మేము సృష్టించిన ఆస్తుల యొక్క సంపద ఈరోజు మేము కాంగ్రెస్ ప్రభుత్వం చేతిలో పెట్టింది ఆరు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల ఎనభై ఐదు కోట్లు. ఎందుకంటే టిపికల్గా ఏంటంటే ఎప్పుడైనా కూడా ఫైవ్ టైమ్స్ ఉంటుంది మార్కెట్ వాల్యూ తీసుకుంటే. సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో యాభై ఆరు వేల కోట్ల అప్పు ఉందని ప్రభుత్వం చెప్తోంది. కానీ వాస్తవం ఏంది? వాస్తవం ఏంది అంటే అదే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ దగ్గర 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 ముప్పై వేల కోట్ల విలువ చేసే ధాన్యం వాళ్ళ దగ్గర ఉంది. ఆ ధాన్యం అమ్మితే, ఆ స్టాక్ అమ్మితే ముప్పై వేల కోట్లు తిరిగి వెంటనే ప్రభుత్వానికి సివిల్ సప్లైస్ కార్పొరేషన్కి వస్తాయి. రెండవ మాట, ఆల్రెడీ అమ్మిన ధాన్యం ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా నుంచి రావాల్సిన పైసలు పదహారు వేల కోట్లు ఉన్నాయి. ఆ రిసీవబుల్స్ని, ఈ స్టాక్స్ని రెండింటిని చూపకుండా, రెండింటి గురించి మాట్లాడకుండా యాభై ఆరు వేల కోట్ల అప్పు, యాభై ఆరు వేల కోట్ల అప్పు అని దాన్ని కూడా ఇగో ఇంట్లో లోడ్ చేసిండ్రు. ఈ ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు అనే దానిలో దాన్ని కూడా మోపి లేని అప్పును ఉన్న అప్పుగా చూపెట్టి తిమ్మిని బమ్మిని చేసే ప్రయత్నం, రిసీవబుల్స్ స్టాక్స్ ఉన్నా ఆస్తులున్నా వాటిని చూపెట్టకుండా దాచేసి మా మీద బట్టగాల్చి మీదేసే ప్రయత్నం ఏదైతే చేసినారో దానికి ఒక సివిల్ సప్లైస్ కార్పొరేషనే ఒక గొప్ప ఉదాహరణ. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మాకు రెండు వేల పదమూడు పద్నాలుగులో ఇచ్చింది, వాళ్ళు ఇచ్చిపోయింది డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు. వాళ్ళు ఇచ్చిన శ్వేతపత్రం ప్రకారమే ఎఫ్ఆర్బిఎం పరిమితి లోపల మేము రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన అప్పులు మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లు. అంటే మా ప్రభుత్వం గత తొమ్మిదిన్నరేళ్లలో చేసిన అప్పు ఎఫ్ఆర్బిఎం పరిమితి లోపల ఎంత అంటే three eighty nine minus seventy two thousand six fifty eight తీసుకుంటే మూడు లక్షల పదిహేడు వేల పదిహేను కోట్లు మాత్రమే. కానీ దాన్ని ఎంత బుకాయింపు అంటే ఈ మూడు లక్షల పదిహేడు వేల కోట్లను ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు అని చెప్పి వాళ్ళు ఇలా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఇది ఎందుకు డొల్లా అని నేను అంటున్నా అంటే ఇందులో ప్రభుత్వ గ్యారంటీ ఉన్నాయి ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు ఉన్నాయి. స్పెషల్ పర్పస్ వెహికల్స్గా డైరెక్ట్గా హైపోథికేషన్తో, అంటే ఉదాహరణకి విద్యుత్ సంస్థలు ఉంటాయి, భద్రాద్రి అనే ప్రాజెక్టు కట్టాలా, యాదాద్రి అనే ప్రాజెక్టు కట్టాలా. భద్రాద్రి కట్టాలన్నా యాదాద్రి కట్టాలన్నా గవర్నమెంట్ గ్యారంటీ లేకుండానే సెల్ఫ్ హైపోథికేషన్ అంటే ఇప్పుడు ఎట్లాంటి ఉదాహరణకు మీరు కారు కొనుక్కుంటారు, కొన్ని కార్ల మీద చూస్తూ ఉంటారు మీరు తిరుగుతున్నప్పుడు hypothecated to State Bank of India అని రాసి ఉంటుంది. అంటే ఏంటిది, మీరు కనుక ఆ అప్పు కట్టకపోతే బ్యాంకు వాళ్ళు ఆ ఆస్తిని తీసుకుపోతారు అని అర్థం, దాని దానికి ఆడికాడికే సరిపోతుందని అర్థం. ప్రభుత్వ గ్యారంటీ ఉన్నవి ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్లయితే, ప్రభుత్వ హామీ లేని రుణాలు యాభై తొమ్మిది వేల కోట్లయితే, స్పెషల్ పర్పస్ వెహికల్స్ ఒక లక్ష పద్దెనిమిది వేల ఐదు వందల యాభై ఏడు కోట్లయితే, ఈ మూడింటిని కూడా కలిపి ఈ మూడు ఎనభై తొమ్మిదికి కలిపి మొత్తం ఆరు ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లుగా చూపెట్టే ప్రయత్నం, ఒక దివాలాకోరు ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. హుసేన్ సాగర్ యొక్క కెపాసిటీ వన్ టీఎంసీ, అంటే రెండు వందల నాలుగు హుసేన్ సాగర్లను ఇవాళ ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ నదులు కిందున్నాయి, నేల పైనుంది, ఎట్లొస్తాయి నీళ్లు అనే వాళ్ళకు సమాధానం చెప్తూ ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కడుతూ అద్భుతంగా ఈరోజు మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా వడ్డిచ్చిన విస్తరలాగా ఇవాళ వాళ్ళ చేతిలో పెట్టినాం. మరి ఈ వడ్డిచ్చిన విస్తారికి మీరు చేయాల్సిందల్లా ఒకటే, దానికి కాలువలు మీరు కాలువలు ఏర్పాటు చేస్తే బ్రహ్మాండంగా పూర్తి స్థాయిలో ఒక నూతనంగా మేము తీసుకున్న ఈ ప్రాజెక్టులతో యాభై లక్షల ఎకరాలకు సాగునీళ్లు, ఆయకట్టు స్థిరీకరణ అంటే స్టెబిలైజేషన్ ఆఫ్ the existing ఆయకట్టు. మా ప్రశాంత్ రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు. ప్రశాంత్ రెడ్డి గారి జిల్లాలో పక్కనే ఉండే ఆదిలాబాద్ జిల్లా, ప్రశాంత్ రెడ్డి గారి నిజామాబాద్ జిల్లా మధ్యలోనే పోచంపాడు ప్రాజెక్టు, ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు ఉంటుంది. ఆ ఎస్ఆర్ఎస్పి పైన మహారాష్ట్ర వరుసగా వరుస బ్యారేజీలు కట్టిన తర్వాత ఎస్ఆర్ఎస్పిలోకి నీళ్లు రాకుండా నీళ్లు ఇంకిపోయి గోదావరి ఎండిపోయే పరిస్థితి. ఇవాళ కేసీఆర్ గారి భగీరథ ప్రయత్నంతో కాళేశ్వరం నుంచి నీళ్లు రివర్స్ పంపింగ్ ద్వారా ఒక వెయ్యి కోట్ల రూపాయలతో రివర్స్ పంపింగ్ చేస్తే ఆయకట్టు మొత్తం ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు స్థిరీకరించబడి ఇవాళ టెయిలెండ్ కోదాడ, తుంగతుర్తి, సూర్యాపేట, డోర్నకల్లు, మహబూబాబాదు, మా పాలకుర్తి దయాకర్రావు గారు కూడా ఇక్కడే ఉన్నారు, వారందరికీ నీళ్ళు ఇచ్చిన ప్రాజెక్టు కాళేశ్వరం. అట్లాంటి కాళేశ్వరం ప్రాజెక్టును కూడా బట్టగాల్చి మీదేసేటట్టు ఒక బరాజులో ఏదో అయితే అంత పెద్ద కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక్క బరాజులో చిన్న నిర్మాణ లోపం ఉంటే ప్రాజెక్టు మొత్తమే లోపభూయిష్టం అన్నట్టు చూసి చూపెట్టే ప్రయత్నం ఏదైతే చేసినారో అది శుద్ధ తప్పు. ఉస్మానియా మీరు కట్టలేదు. మీరు కాకతీయ కూడా నిజానికి ప్రైవేట్ మెడికల్ కాలేజ్గా ప్రారంభమైంది, తర్వాత గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసింది. మీరు అరవై ఏళ్లలో పెట్టింది రెండే రెండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ఒకటి ఆదిలాబాద్లోని రిమ్స్, ఇంకోటి నిజామాబాద్లోని గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. అరవై ఏళ్లలో మీరు పెట్టిన రెండే రెండు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు. మేము పెట్టిన రెండు వేల పద్నాలుగు తర్వాత ఇరవై ఒక్క కాలేజీలు, మరొక ఎనిమిది మంజూరైనాయి. అవి కూడా వచ్చే ఆర్థిక సంవత్సరంలో తీసుకురావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నేను ఇక్కడ ఒక మాట రాష్ట్రంలోని విద్యార్థులను, రాష్ట్రంలోని తల్లిదండ్రులను నేను అడుగుతా ఉన్నా. ఈ కొత్తగా పెట్టిన ఇరవై ఒక్క మెడికల్ కాలేజీల్లో రేపు చదువుకోబోయే S C, S T, B C, minority, E B C అమ్మాయిలు, అబ్బాయిలు, వాళ్ళు డాక్టర్లు అయిన తర్వాత వాళ్ళు ఆ సోషియో ఎకనామిక్ ల్యాడర్లో ఆ నిచ్చెన మీద పది మెట్లు పెరిగిన తర్వాత సృష్టించబోయే సంపద వాళ్ళ మొత్తం వందేళ్ల జీవితం, దాన్ని ఏ కొలమానంతో కొలుస్తారు? ఒకప్పుడు ఐదు వందల ర్యాంక్ వచ్చినా సీటు రాని విద్యార్థికి ఇవాళ ఐదు వేల ర్యాంక్ వచ్చినా సీటు వచ్చే పరిస్థితి వస్తే దాన్ని ఏ లెక్కన ఆ తృప్తిని కొలుస్తారు? ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను.